మేడం, అనుకున్న సాధించిన, కానీ దానివల్ల నా లైఫ్ మిస్ అయింది మేడం.
అంటే లవ్ ఫెయిల్యూరా?
ఏలే మేడం, నేను లవ్ లేపు ఫీల్ అవ్వలేదు మేడం. నాకు ఇష్టమైన వాళ్ళు నా పక్కన లేకపోయినా నా మనసులో అయితే ఉన్నారు మేడం. మరి నేను ఎట్లా లవ్ ఫెయిలియర్ అవుతా మేడం? సత్యంతవరకు దిల్ ఇట్లాగే మేడం, అంతే. కలుసున్న రోజులను గుర్తు తెచ్చుకొని గట్ల బిందాస్గా బతికేస్తా మేడం. ఇంకా దానికన్నా జ్ఞాపకాలు ఏముంటాయి మేడం మాకు?
ఇంకా బచ్చన్ సాబ్.
నువ్వు వాణ్ణి మర్చిపోలేదన్న విషయం నాకు తెలుసు. నీకు మాటలు రాకపోయినా నీ మనసు అర్థం చేసుకుని నిన్ను ఇష్టపడే వాళ్ళెవరో నీకు బాగా తెలుసు. బచ్చన్ సాబ్ పేరు బాగుంది.